Avis vascular centre మన దేశంలోనే the best varicose vein hospital.
ఓం హ్రీం క్లీం.
We are from police department. Malabar Baba అంటే నువ్వేనా? చెప్పు, మాఫియా లీడర్ గంగారాం నీకు తెలుసా?
తెలుసు.
ఎలా తెలుసు?
పరకాయ ప్రవేశ మంత్రం నేర్చుకోవడం కోసం నా దగ్గరకు 4-5 సార్లు వచ్చాడు.
ఆ తర్వాత
పోలీసులతో జరిగిన కాల్పుల్లో వాడు చచ్చిపోయాడు. వాడు పోతూ పోతూ పరకాయ ప్రవేశ మంత్రం పఠించాడు. ఆ మంత్ర ప్రభావం వలన వాడి ఆత్మ ఓ బొమ్మలోకి ప్రవేశించింది. ఆ గంగారాముకు ఆ బొమ్మలో ఉంటే తాను ఎలాంటి దుర్మార్గాలు చేయడానికి వీలుగా లేదని మరో మనిషి శరీరంలోకి ప్రవేశించాలనుకుంటున్నాడు. అందుకే నా దగ్గర నుండి తిన్నగా ఏలూరు వెళ్ళాడు.
ఏలూరా?
అవును, వాడి రహస్యాన్ని మొట్టమొదటిసారిగా తెలుసుకున్న వ్యక్తి రాంబాబు. అందుకే ఇప్పుడు గంగారాం ఆ రాంబాబు శరీరంలోకి ప్రవేశించాలనుకుంటున్నాడు. దేవా కూడా గంగారాంకు సహాయం చేయడానికి అక్కడికి వెళ్ళాడు. మీరు వెంటనే వెళ్ళి ఆ రాంబాబును రక్షించండి. ఈ గంగారాం ఆత్మ గనక ఆ రాంబాబు శరీరంలోకి ప్రవేశిస్తే ఇక అతన్ని ఎదుర్కోవటం ఎవరి వల్ల కాదు. ఆగండి, మరొక ముఖ్యమైన విషయం. మీరు ఆ గంగారామం చంపాలంటే ఒక్కటే మార్గం. మీరు గురు చూసి వాడి బ్రుకుటి మధ్యన, అంటే వాడి రెండు కనుబొమ్మల మధ్యన కాల్చాల్సి ఉంటుంది. అప్పుడే వాడి ఆత్మ ఈ లోకం విడిచి ఊర్ధ్వలోకానికి పోతుంది. ఇక ఆలస్యం చేయకండి, వెళ్ళండి.
అబ్బబ్బబ్బబ్బబ్బ, ఎక్కడ చూసినా సౌండ్ పొల్యూషనే. పిచ్చి నా కొడుకుల గోలతో ఈ పిచ్చాసుపత్రి అంతా పిచ్చి పిచ్చిగా ఉంది. అయినా సిటీలో ఉన్న కరెంట్ అంతా ఈ పిచ్చోళ్ళ షాక్ ట్రీట్మెంట్కే సరిపోతుంటే కరెంటు ఛార్జీలు పెరగమంటే ఎందుకు పెరగవు అని నేను మనవి చేసుకుంటున్నాను. అవును, ఇదేంటి అసెంబ్లీలో మాట్లాడేస్తున్నాను? కొంపదీసి నాకు కూడా నిజంగా పిచ్చి పట్టలేదు కదా. ఎందుకైనా మంచిది, మనం ఇక్కడ ఉండటమే సేఫ్. గంగారాం కాదు కదా, వాడి బాబు కూడా ఈ పిచ్చి ఆసుపత్రికి రాలేడు. ఏంటిది, ఒకవేళ గంగారాం గాడు ఏమన్నా కిటికీ దగ్గరికి వచ్చాడా? చూస్తే పోలా. ఎవరూ లేరే, పిచ్చాసుపత్రి కదా, అంతా భ్రమ.
ఒరేయ్ రాంబాబు, నేను వచ్చేసాను రా.
ఓ అమ్మో, గంగారాం, గంగారాం వచ్చేసాడు, నన్ను చంపేస్తాడు. గంగారాం, గంగారాం వచ్చాడు, నన్ను చంపేస్తాడు. రే కాంపౌండర్, రే కాంపౌండర్, కళ్ళు కాంపౌండ్ లో చచ్చావా? త్వరగా రండిరా రే, లేకపోతే నా ప్రాణాలు తీసేస్తాడు. త్వరగా రండిరా.
ఏమైంది ఏమైంది ఏమైంది?
ఆ గంగారాం గాడు వచ్చేసాడు.
అయితే ఉండు, మంగారాం గారిని తీసుకొస్తాను.
ఆ గంగారాం గారితోనే చస్తుంటే ఈ మంగారాం ఎవడరా? త్వరగా రమ్మన్రా.
ఒరేయ్ రాంబాబు,
వచ్చేసావా?
నీకోసమే వచ్చేసా. ఓం ఫట్ స్వాహ.
రే త్వరగా రండిరా, తొందరగా రండి.
ఏంటి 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 నీ గోల?
గోల కాదురా వెధవా, ఆ గంగారాం గాడు వచ్చేసాడు.
ఈయన పేరు గంగారాం కాదు, మంగారాం.
ఓరి నీ అబ్బా, నేను అన్నది మంగారాం గురించి కాదు, నన్ను చంపడానికి వచ్చిన గంగారాం గురించి. అక్కడ ఉన్నాడు చూడండి.
అబ్బా,
చూడమంటే అక్కడ కిటికీలో చూడమని అర్థం. చూడ, అక్కడే ఉండాలి. ఏమైపోయాడబ్బా? అమ్మో,
పేషెంట్ పారిపోతున్నాడు, పట్టుకోండి.
ఓం ఫట్ స్వాహ.
అమ్మో చచ్చాను.
గంగారాం బాస్, గంగారాం ఎక్కడున్నావు బాస్? నీ శిష్యుడు దేవా నీ కోసమే వచ్చాడు బాస్.
ఒరేయ్ దేవా, నేను ఇక్కడున్నా.
ఇక్కడున్నావా బాస్? బాస్, నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాననుకోలేదు బాస్. నాకు తెలుసు బాస్, మీరు ఎక్కడో ఒక చోట ఏదో ఒక రూపంలో బ్రతికే ఉంటారని నాకు తెలుసు బాస్. బాబా చెప్తే మీకోసం వచ్చాను బాస్.
శభాష్, సమయానికి వచ్చావు. ఇప్పుడు నీతో నాకు చాలా పనుంది.
ఏం చేయమంటారు చెప్పండి బాస్, చెప్పండి.
నన్ను అర్జెంటుగా ఇక్కడి నుంచి తీసుకెళ్ళు.
ఎక్కడికి?
చెబుతా పదా.
ఓం ఫట్ స్వాహా.
Excuse me doctor, we are police.
రండి, ఇప్పుడే ఓ పేషెంట్ పారిపోయాడు, త్వరగా వెళ్ళి పట్టుకోండి.
ఓ, మేము వచ్చింది రాంబాబు అనే పేషెంట్ కోసం.
ఆ రాంబాబు సంగతే రండి నేను చెప్పేది.
ఎందుకు పారిపోయాడు?
నించొని నించొని బోర్ కొట్టుంటుంది.
Shut up. ఎక్కడ పోయింది?
అమ్మా అమ్మా అబ్బా అమ్మా, తలుపు తీ, తలుపు తీవే, తలుపు తీ.
కొట్టు కట్టేసరే పోతుండండి.
అబ్బా నేనేనే రాంబాబుని, త్వరగా తలుపు తీ.
రాంబాబా నువ్వంట్రా? వస్తున్నానుండు.
అమ్మా అమ్మా త్వరగా తలుపు తీయమ్మా.
వస్తున్నాను రా.
అమ్మా
అదేంట్రా అర్ధరాత్రి పూట పిచ్చాసుపత్రి నుంచి వదిలేశారా నిన్ను?
వాళ్ళు వదిలేయలేదే, నేనే పారిపోయి వచ్చేసా.
పారిపోయి వచ్చావా? అయితే మళ్ళీ వచ్చి తీసుకుపోతారేమోరా.
వాళ్ళు తీసుకెళ్ళటం కాదే, ఆ గంగారాం గాడు వచ్చి నన్ను చంపేస్తాడేమో, వాడు నన్ను తరుముకొస్తున్నాడు.
అబ్బా మళ్ళీ గంగారాం అంటావారా? అట్టా అన్నందుకే ఊళ్ళో వాళ్ళందరూ నిన్ను పిచ్చాసుపత్రికి పంపారు. ఎరా ఈ పిచ్చి తగ్గలేదు ఇంకా?
నాకు పిచ్చి లేదు, వెర్రి లేదు, నేను చెప్పేది నిజమే. వాడు తిన్నగా హాస్పిటల్కి వచ్చేశాడు. అక్కడి నుంచి నేను పారిపోయి వస్తుంటే నన్ను ఓం పట్టు స్వాహా చేస్తానంటున్నాడే.
వస్తున్నా.
ఆగు, ఎవరో కాదు, ఆ గంగారాం గడై ఉంటాడు. ఓరి నాయనో, ఇవాళ నా బ్రతుకు ఓం పట్ స్వాహా అయిపోతుందే.
నీ మొహమేం కాదు.
అమ్మా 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 అమ్మా, తీకే అమ్మా, నా మాట వినవే, తీయొద్దే, నా మాట తీకే.
అబ్బా గోళమంట సత్తన్నాను రా.
తీ.
ఎవరు లేర్రా.
ఉంటే కంగారు పడాలి కానీ లేకపోతే ఎందుకే కంగారు, తలుపేశాయి. అమ్మో గంగారాం వచ్చాడు, గంగారాం వచ్చాడు.
ఒరేయ్ ఈ దున్నపోతే ఎదవైనా గంగారాం అంటే?
పరిచయాల తర్వాత, ముందు తలుపేశాయి.
ఒరేయ్ గట్ట వేరే తలుపు.
ఒరేయ్ దేవా, దాన్ని వదలొద్దు, పూర్తిగా కట్టు.
రేయ్ నువ్వు నోరు మూయి. రేయ్ బొమ్మను వదలరా, వదలు. రేయ్ గంగారాం నన్ను వదలు.
ఓం ఐం భగభుగే భగిని భాగోదరి భగవాసిని. ఓం హైం హ్రీం దినకర కిరణై భాసమానేందు చూడే. ఓం ఫట్ స్వాహ. ఓం ఐం భగభుగే భగిని భాగోదరి భగవాసిని.
మహేష్ మహేష్ ఆగు, మహేష్ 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 ఆగు. మహేష్ బొమ్మ. అయ్యయ్యో మహేష్ మహేష్ జాగ్రత్త.
రాంబాబు
తలుపు తీయొద్దే అంటే విన్నావా? ఆ గంగారాం గురించి చెప్తే నా మాట ఎవరు వినలేదు సరికదా, నన్ను పిచ్చాసుపత్రికి పంపించారు. ఇప్పుడు సమ్మగా ఉందా?
వాడు వాడు
ఎవరే వీడు? మన గంగారాం కదా.
అమ్మో, ఇక్కడే ఉంటే వీడు నన్ను చంపేస్తాడు. పైకి పారిపోతా.
ఓం ఐం భగపుగే భగిని భాగోదరి.
గంగారాం, గంగారాం, మహేష్, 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 మహేష్,
ఓం ఐం భగపుగే భగిని భాగోదరి భగవాసనే దినకర కిరణై భాసమానేందు చూడే. ఓం ఫట్ స్వాహ.
మహేష్, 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 మహేష్. అమ్మో వచ్చేసాడు. అమ్మా, ఇదేం కర్మరా బాబు, ఇలా దొరికిపోయాను.
ఓం ఫట్ స్వాహ. ఓం ఐం హ్రీం దినకర కిరణై భాసమానేందు చూడే.
మహేష్, మహేష్,
ఓం ఫట్ స్వాహ.
మహేష్, త్వరగా రా మహేష్, మహేష్,
ఓం ఐం భగపుగే భగిని భాగోదరి భగవాసనే భగపుగే భగిని భాగోదరి.
మహేష్, మహేష్.
ఓం
రాంబాబు,
మహేష్ ఇక్కడే ఉన్నాడు, వెండి కాల్చు. మహేష్ త్వరగా కాల్చు.
దేవా, వాణ్ణి వదిలిపెట్టకు.
అలాగే వదిలిపెట్టను బాస్, వదిలిపెట్టను.
ఇంటి పై కప్పెక్కితే అక్కడికి చచ్చినా రాలేడు. అమ్మయ్య.
ఓం ఐం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే.
ఒరేయ్
ఓం ఐం క్రీం ఓం ఫట్ స్వాహ.
ఒరే గంగారాం, నేను నిన్నేమన్యాయం చేశాను రా, వదలరా. మహేష్ మహేష్ మహేష్, నన్ను చంపేసేలా ఉన్నాడు, త్వరగా రా మహేష్. మహేష్, నువ్వు రావడం కొంచెం ఆలస్యమైతే ఆ గంగారాం గారు నన్ను చంపేస్తుండేవాడు. ఏంటి మహేష్, ఏం చూస్తున్నావు?
ఏం లేదు, పద.
మహేష్,
రేయ్ రాంబాబు!
గంగారాం, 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 వదులు గంగారాం, గంగారాం.
ఓం ఐం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే.
ఒరేయ్ ఒరేయ్
ఓం ఐం హ్రీం క్లీం
బాబు, వదలరా రేయ్, ఒరేయ్ వదలరా రేయ్,
దినకర కిరణై భాసమానే భగిని భాగోదరి భగవాసనే.
రేయ్ రా రేయ్, నన్ను వదలరా, వదలరా రేయ్, రేయ్,
ఓం ఐం హ్రీం క్లీం దినకర కిరణై భాసమానేందు చూడే. ఓం ఐం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే.
రాబాబు,
ఓం ఐం హ్రీం క్లీం దినకర కిరణై.
ఒరేయ్, నన్ను చంపడం ద్రోహరా రేయ్.
వాసమానేందు చూడే ఓం ఫట్ స్వాహ.
మీరు ఆ గంగారామం చంపాలంటే ఒక్కటే మార్గం. మీరు గురి చూసి వాడి బ్రుకుటి మధ్యన, అంటే వాడి రెండు కనుబొమ్మల మధ్యన కాల్చాల్సి ఉంటుంది.
నేను నీకేమన్యాయం చేశాను రా? వదలరా రేయ్.
రాంబాబు.
మహేష్, మహేష్.
దిక్కుమాల సత్య.
రాంబాబు, ఇంతకాలం నువ్వు చెప్పిందంతా నిజమేనన్నమాట.
ఆ ముదరష్ట బొమ్మ నీ ప్రాణం తీసేదేరా. హనుమాన్ జంక్షన్ ఆంజనేయ స్వామి నిన్ను కాపాడాడు.
నన్ను కాపాడింది ఆంజనేయ స్వామి మాత్రమే కాదే, మహేష్ అన్నయ్య కూడా. Thanks అన్నయ్య.
మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తస్తు. చిరంజీవి రాంబాబును ఆశీర్వదించి ఆయన గురువు గారైన రామ్దాస్ పాటియా గారు ఓ బహుమానం ప్రజెంట్ చేస్తారు.
నమస్తే గురూజీ.
నమస్తే నమస్తే.
మస్తుగుందయ్యో, అరే మస్తుగుందయ్యో.